అందరికీ నమస్కారం. today rasi phalalu ఛానల్ కి స్వాగతం. తులా రాశి వారికి జరిగే శుభాలు అశుభాలు ఏంటో తెలుసుకుందాం. ఈ వీడియోని తప్పకుండా చివరి వరకు చూడండి. ఈ వీడియోని ఇంకా లైక్ చేయకపోతే వెంటనే లైక్ చేయండి. ప్రతిరోజు మీ రాశి ఫలాలు అందరికంటే ముందుగా తెలుసుకోవాలంటే క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ ని క్లిక్ చేసి ప్రక్కనే ఉన్న బెల్ బటన్ ని యాక్టివ్ చేయండి. అలాగే ఈ వీడియోని తప్పకుండా మీ మిత్రులందరితో షేర్ చేయండి.
ఈరోజు మీరు మీ శత్రువుల పేర్లను అయితే తెలుసుకుంటారు. ఈరోజు మీరు శత్రువులతో గొడవలు అయితే జరిగే అవకాశాలు హెచ్చుగా కనిపిస్తున్నాయి. కోపాన్ని మాత్రం తప్పకుండా మీరు నియంత్రించుకోవాల్సి ఉంటుంది. లేకపోతే మాత్రం ఆ గొడవల్లో మీకు తీవ్ర గాయాలయ్యే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఈరోజు మీరు మరి గొడవలు జరగకుండా ఉండాలంటే కనుక మెడలో ఈరోజు మరి మహాబలి హనుమాన్ రక్షా యంత్రం ధరించాలి. ఇలా చేయటం వల్ల మీకు ఎటువంటి హాని అనేది దరిచేరదు. కోపానికి ప్రతిస్పందన కోపంగా మీరు ఈరోజు ప్రవర్తించకూడదు. కోపాన్ని నియంత్రించుకుంటేనే మీకు ఉత్తమమైనటువంటి రోజుగా ఉంటుంది. ఈరోజు మీరు వ్యాపారాల ప్రత్యర్థులు కొన్ని అడ్డంకులు అనేసి సృష్టించే అవకాశాలు ఉన్నాయి. ఈరోజు మీరు వ్యక్తి కొంతమంది వ్యక్తులు తమ యొక్క ప్రవర్తనని వల్ల మీకు నష్టం కలిగించే ప్రయత్నాలు అయితే చేస్తారు. మీరు జాగ్రత్తగా అయితే వ్యవహరించాలి. మీకంటే పెద్దవారిని జా మీరు జాగ్రత్తగా మీరు ఈరోజు గమనించాలి. వారి సలహాలను పాటించాలి. అప్పుడు మాత్రమే మీకు ఎటువంటి హాని అనేది దరిచేరదు. ఇంట్లో ఏదైనా మరి సమస్య ఉంటే దాన్ని పరిష్కరించుకోవడానికి సమ ఆ సమస్యను పరిష్కరించుకోవడానికి ఒకరు మీకు చాలా బాగా సహాయం అయితే చేస్తారు. ఒకరి సలహా కారణంగా మీరు బయటకు రాగలుగుతారు. కృషి పని కృషితోటి లక్ష్యంగా మీరు పనులు చేస్తారు. వనరులను పెంచడంలో విజయవంతులు అవుతారు. చర్చల్లో మీరు చాలా బాగా ప్రొఫెషనల్ ప్రభావవంతంగా అయితే ఉంటారు. వృత్తిపరమైనటువంటి విషయాల్లో ఉత్సాహంగా అయితే ఉంటారు. ఈరోజు మీ యొక్క మరి విద్యార్థిని విద్యార్థుల యొక్క కృషి ఫలించే విధంగా మరి కొన్ని విషయాలు అయితే కనిపిస్తున్నాయి. కృషి సానుకూలమై మీరు చాలా బాగా ప్రవర్త కృషితోటి అన్ని పనులు కూడా చేయగల సామర్థ్యం మీకుందని ఈరోజు మరి విద్యార్థిని విద్యార్థులు అయితే గుర్తిస్తారు. మరియు ఈరోజు ఎవరికైతే అనారోగ్య సమస్యలు హెచ్చుగా ఉన్నాయో మరి తప్పకుండా మందులను అయితే సేకరించాల్సి ఉంటుంది. ఇక జలుబు, దగ్గు, జ్వరం వంటి సమస్యలు అయితే వేధిస్తూనే ఉంటాయి అనారోగ్య సమస్యలు ఈ రాశి వారికి. ఇక ఈరోజు మరి ఆరోగ్యం మంచిగా ఉండాలంటే కనుక ఆసుపత్రులను సందర్శించి మీరు అక్కడ ఉన్నటువంటి రోగులకు పాలను మరియు రొట్టెలను దానంగా ఇవ్వండి. ఇలా చేసినట్లయితే కనుక మీకున్నటువంటి మరి దుష్ట ఆ గాలులు ఏమైనా సోకి ఉన్నా కూడా, మరి దుష్ట ప్రభావాలు కూడా ఏమైనా ఉన్నా కూడా తొలగించబడతాయి. ఈరోజు దాన ధర్మాల వల్ల మీకున్న నెగిటివిటీ తొలగించబడుతుంది. గ్రహ నక్షత్రాలను బట్టి మీకు చాలా బాగా కలిసి వస్తుంది కూడా. అయితే ఈరోజు మీకు గౌరవ ప్రతిష్టలు కూడా పెరుగుతాయి ఇలా చేసినట్లయితే. కార్యాలయం యొక్క సహోద్యోగులకు సహాయం అనేది మీరు అందిస్తారు. మరియు ఈ రాశి వారు స్నేహితుల సహాయంతో పనిచేసే ప్రయత్నాలు చేస్తారు. బంధువులతో సంబంధాలు మెరుగవుతాయి. మరియు ఈరోజు ఆస్తికి సంబంధించినటువంటి ప్రయోజనాలు కూడా కలుగుతాయి. కుటుంబంలో ఆనందం కూడా పెరుగుతుంది. ప్రజలు చాలా జాగ్రత్తగా ఉండటానికి ఈరోజు ప్రయ వివాదాస్పదంగా ఉండేటటువంటి చోట్లకు వెళ్లకుండా ఉంటేనే మంచిది. లేకపోతే మాత్రం నష్టం జరుగుతుంది. కోపాన్ని నియంత్రించుకోవాలి.
ఖర్చులను మీరు కూడా నియంత్రించుకోవాలి. అధికమైనటువంటి ఖర్చులు మాత్రం ఈరోజు చేయకూడదు. ఆరోగ్య విషయంలో తప్పకుండా శ్రద్ధ వహించాల్సి ఉంటుంది. ఈ రాశి వారు ప్రణాళికలు విజయవంతంగా పూర్తి చేయగలుగుతారు. ఉత్సాహంతో పనులైతే చేస్తారు. శుభవార్త ఎక్కడి నుండైనా సరే చేతికి అందుతుంది వచ్చి. ఇక ఈరోజు ఆగిపోయినటువంటి డబ్బు కూడా ఈరోజు చేసేటటువంటి ప్రయత్నాల వల్ల చేతికి వచ్చి అందుతుంది. ఈ రాశి వారు ఎవరైతే ఆటంకాలు ఎక్కువగా ఉన్నాయో, అప్పులు ఉన్నాయో, అప్పుల బాధ ఎక్కువగా ఉందో, మరియు ఈ రోజు వారు గనక తెల్ల జిల్లేడు చెట్టు యొక్క వేరు ఉంటుంది కదా, ఆ వేరును మీరు చక్కగా వినాయకుని పూజ వినాయకుని మందిరంలో ఉంచేసి రాత్రంతా కూడా మరి ఉదయం పూట మీరు ఆ యొక్క వేరుని మీరు కుడి చేతి కంకణానికి సంకటహర గణేష స్తోత్రం నాలుగు సార్లు పఠించి కట్టుకోవడం వల్ల మీకున్నటువంటి సర్వదోషాలు నివారణ అయిపోతాయి. రాశి వారికి చాలా శుభప్రదంగా అయితే ఉంటుంది. ఇక అన్ని విధాలుగా మేలు అనేది మీకు కలుగుతుంది. ప్రాధాన్యత అనేది లభిస్తుంది. సోమరితనం విడిచిపెడతారు. వృధా చేసిన చర్చలను అయితే నివారించాలి. సంకోచం తొలగించబడుతుంది. పని పరిస్థితులు అయితే అవలంబిస్తారు. వేగంగా పనులు జరిగిపోతాయి. ఈ రాశి వారైతే మరి కొంతమంది మిత్రులతోటి చాలా బాగా ప్రవర్తిస్తారు. వారి వల్ల వారికి లాభం కూడా చేకూరుతుంది. అయితే ఈ రోజు కుటుంబంలో ఉన్నటువంటి సమస్యల గురించి మాత్రం ఎవరితో బయట వ్యక్తులతో ఈ రోజు చర్చించకండి. లేకపోతే మీకు చాలా నష్టం అయితే కలిగే అవకాశాలు మాత్రం హెచ్చుగా అయితే కనిపిస్తున్నాయి. ఈ రాశి వారు తమ యొక్క ప్రవర్తనతో అందరినీ ఆకట్టుకోగల సామర్థ్యం వారికి ఉంది. ఏదైనా నాది అనుకుంటే మాత్రము దాని గురించి చాలా బాగా కృషి చేస్తారు. మరియు ఈ రోజు ఈ రాశి వారికి ఎవరైనా సరే మరి ఏదైనా ఆపద తలపెట్టాలని ప్రయత్నం చేసినా కూడా మరి వారికి చాలా నష్టం అనేది జరుగుతుంది. ఎందుకంటే రాశి వారికి గ్రహ నక్షత్రాలను బట్టి చాలా శుభాలను కలిగే విధంగా కనిపిస్తున్నాయి. మరి ఈ రోజు ఈ రోజు మీకు ఎవరైనా సరే ఈ రాశి వారికి ఎవరైనా సరే మరి మిత్రులు ఉన్నా కూడా వాళ్ళు కూడా మరి ఈ రోజు బాగా సహాయం చేయడానికి ఇష్టపడుతూ ఉంటారు. శత్రులు ఉన్నా కూడా శత్రులు ఎటువంటి హాని తలపెట్టలేకపోతారు. అంటే వారు వీరికి ఏ విధమైనటువంటి హాని చేయాలని ప్లాన్ చేసినా కూడా ఆ ప్లాన్ కాస్త విఫలమైపోతుంది. ఇక వీరికి హాని అనేది జరగదు. వీరు ఈ రాశి వారు చక్కగా తమ ప్రవర్తనతోటి ప్రేమికు భార్యాభర్తల మధ్య ఉన్నటువంటి విభేదాలు కూడా పరిష్కరించుకోగల సామర్థ్యం ఉంటుంది. మరియు చిన్నపిల్లలకు సంతోషపెట్టేటటువంటి సామర్థ్యం కూడా ఉంటుంది. పెద్దల ఆశీర్వాదాలు కూడా తీసుకుంటారు. ఇక ప్రతి పనిలో కూడా తప్పకుండా విజయవంతులు అవుతారు. అనుకున్న పని అనుకున్న విధంగా జరిగే వరకు విశ్రాంతి తీసుకోరు. మరీ ముఖ్యంగా ఎవరైతే మరి ఈ రాశి వారు చాలా బాగా అందరిని ఆకట్టుకునే గుణం కలిగి ఉంటారు. ఎవరినైతే మరి ప్రేమిస్తున్నారో మరి వారి ప్రేమను అందుకోవడానికి ఎంతవరకైనా వెళ్ళడానికి సిద్ధంగా ఉంటారు. దేనికి కూడా భయపడరు.
ఈ రాశివారు ధైర్య సాహసాలు ఎక్కువగా కలిగి ఉంటారు. ఇక ఈ రోజు మీరు కోపాన్ని మాత్రం తప్పకుండా ఈ రాశివారు వదిలించుకోవాలి. లేకపోతే మాత్రము ఈ కోపం కారణంగా మరి ఈ రాశి వారికి చాలా నష్టాలు అనేవి జరుగుతాయి. కాబట్టి కోపాన్ని తప్పకుండా ఈరోజు వదిలించుకోవాలి. ఇంటి ముందు ఉన్నటువంటి మరి దైవిక శక్తులు లోపల రావాలంటే మీ ఇంట్లోనే తిష్ట వేయాలంటే కనుక మరి రాశివారు ఈరోజు మరి కనకదుర్గమాత ఆలయాల్లో పూజలు సమర్పించాలి మరియు పుష్పార్ పుష్పార్చన చేయాల్సి ఉంటుంది. ఈ రాశివారు మరి చాలా బాగా దాన ధర్మాలు చేయాలి మరియు అన్నదానం చేస్తూ ఉండాలి. మూడు రోజులకు ఒకసారి అన్నదానం చేసినట్లయితే గనక తప్పకుండా ఈ రాశి వారికి మరి శుభాలు అనేవి కలుగుతాయి. మరియు దేవ దైవ ఆరాధన తప్పకుండా కలుగుతుంది. వారికి ఇష్ట దేవత యొక్క అనుగ్రహం అనేది లభిస్తుంది. మరియు శక్తులు కూడా లోపలికి వచ్చేస్తాయి. అంతా శుభప్రదంగా అయితే ఉంటుంది. అనుకున్న పనులు అనుకున్న విధంగా జరిగిపోతాయి. ఉన్నటువంటి నెగిటివిటీ కూడా తొలగించబడుతుంది. పాజిటివిటీ వల్ల మీరు సఫలీకృతమవుతారు. విద్యార్థిని విద్యార్థులు తమ చదువులో బాగా మరి ముందంజ వేయగలుగుతారు. ఉన్న ఆటంకాలు తొలగించబడతాయి. దైవానుగ్రహం వలన ఉన్నటువంటి దోష నివారణ కూడా జరిగిపోతుంది. అప్పుల బాధ ఉన్న తొలగించబడుతుంది. ఎవరికైతే సంతానం లేకుండా వారు బాధపడుతున్నారో వారికి కూడా ఒక శుభవార్త అందే అవకాశం అయితే కనిపిస్తుంది. దాని కొరకు మంచి మంచి మార్గాలు అనేవి రావడం ప్రారంభమైపోతాయి. మరియు ఈరోజు ఈ రాశి వారు మాత్రము చాలా చక్కని ప్రదర్శనను కొనసాగించే అవకాశాలు కూడా మరి ఈరోజు కనిపిస్తున్నాయి. అందరి గౌరవాన్ని అందుకోగలుగుతారు. పదవి ప్రతిష్టలు పెరిగే అవకాశాలు ఉన్నాయి. వ్యాపారం చేసే చిరు వ్యాపారస్తులకైతే లాభదాయకమైనటువంటి రోజుగా మరి ఈ రోజు కనిపిస్తున్నది. మరియు ఈరోజు ఈ రాశి వారు మాత్రము మరి చక్కని ఉదయం పూట మరి ఈరోజు సూర్యోదయానికి ముందు లేచి తలంటు స్నానం చేసి మరి బకెట్ నీటిలో పెద్ద ఉప్పు, ఆవు పంచకం లేదా ఆవు పంచకం అందుబాటులో లేనట్లయితే గనక మరి పచ్చకర్పూరం యాభై గ్రాముల వరకు వేసుకొని ఇల్లంతా శుభ్రంగా తడుచుకొని శివలింగానికి పూజలు సమర్పించినట్లయితే దోష నివారణ జరిగి అన్ని కూడా శుభాలు జరుగుతాయి, ఆటంకాలు తొలగించబడతాయి. మరియు వీరికి చాలా మంచి శక్తులు అనేవి లభించే విధంగా మరి ఈరోజు మరి వీరి నక్షత్రాలను బట్టి చూసినట్లయితే గనక చాలా బాగా శుభదినముగా ఈరోజు మరి కనిపిస్తున్నది. మరియు చక్కగా ఈ రాశి వారు కనుక ఈ పరిహారం చేసినట్లయితే వీరికి ఉన్నటువంటి అప్పుల బాధ ఏమన్నా ఉన్నా కూడా, శత్రులు ఉన్నా కూడా వారి నుండి ఎటువంటి హాని అనేది తలపెట్టకుండా ఉంటుంది. అంటే అప్పులు తీరడానికి ఒక మార్గం అనేది కూడా ఈరోజు లభించే విధంగా ఈరోజు మరి కనిపిస్తున్నది. లక్కీ సంఖ్య ఇరవై రెండు మరియు లక్కీ కలర్ అయితే మరి పసుపు. పరిహారంలో ఈరోజు మీరు చక్కగా మరి పసుపు రంగు వస్తువులను దానం చేయాల్సి ఉంటుంది. అప్పుడు మాత్రమే శుభప్రదంగా ఉంటుంది.
ప్రతిరోజు ఈ విధంగా rasi phalalu తెలుసుకోవడానికి వీడియోని తప్పకుండా లైక్ చేయండి. క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ ని తప్పకుండా క్లిక్ చేయండి. లైక్ మరియు సబ్స్క్రైబ్ చేసిన వారికి ఈ రోజు ఏదో ఒక శుభవార్త వినాలని నేను దేవుణ్ణి ప్రార్థిస్తున్నాను. Thank you for watching this video.